N D A సర్కారు ఏర్పాట్లకు ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పార్టీ సమా భాగస్వామి పార్టీలు అన్నీ కలిసి ఎన్డీఏ పక్షనేతగా మోదీని ఎన్నుకున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఎన్డీఏ ఎంపీల సమావేశం కానున్నారు. రేపు రాత్రి ఏడు గంటలకు రాష్ట్రపతిని కలవనున్నారు. ఇక రేపటి ఎన్డీఏ సమావేశంలో కేంద్ర కేబినెట్ కూర్పుపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ నెల ఎనిమిదిన రాత్రి ఎనిమిది గంటలకు దేశ ప్రధానిగా మూడోసారి మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు, నేపాల్, భూటాన్ అధినేతలకు ఆహ్వానం పంపించారు. ఢిల్లీ జేపీ నడ్డా నివాసంలో బీజేపీ అగ్రనేతలు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి అమిత్ షా, రాజ్నాథ్, బిఎల్ సంతోష్ హాజరయ్యారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటు, మంత్రివర్గ కూర్పుపై కసరత్తు చేస్తున్నారు. అటు మిత్రపక్షాలకు మంత్రివర్గం వాటాపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ జేపీ నడ్డా నివాసంలో బీజేపీ అగ్రనేతలు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి అమిత్ షా, రాజ్నాథ్, బిఎల్ సంతోష్ హాజరయ్యారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటు, మంత్రివర్గ కూర్పుపై కసరత్తు చేస్తున్నారు. అటు మిత్రపక్షాలకు మంత్రివర్గంలో వాటాపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ జేపీ నడ్డా నివాసంలో బీజేపీ అగ్రనేతలు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి అమిత్ షా, రాజ్నాథ్, బిఎల్ సంతోష్ హాజరయ్యారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటు, మంత్రివర్గ కూర్పుపై కసరత్తు చేస్తున్నారు. అటు మిత్రపక్షాలకు మంత్రివర్గంలో వాటాపై చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక బీజేపీ అగ్రనేత అధ్యక్షుడు అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఈ సమావేశానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఇక పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి బిఎల్ సంతోష్ హాజరయ్యారు. ఈ సమావేశం యొక్క ప్రధానమైన అజెండా కొత్త ప్రభుత్వ ఏర్పాటు. నిన్న ఎన్డీఏ మీటింగ్ జరిగింది. మరి ఎన్డీఏ మీటింగ్ లో అనేక కీలక అంశాలపై చర్చించారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలందరూ కూడా హాజరయ్యారు. హాజరైన తర్వాత వాళ్ళకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, కొత్త కేబినెట్ లో ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, మరి ఆ మంత్రి పదవులకి ఎవరెవరు అంటే పార్టీలో ఎవరికి ఇవ్వాలి మంత్రి పదవులు, అలాగే భాగస్వామ్య పక్షాల్లో ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి, ఇదే ప్రధానంగా ఇక్కడ చర్చకు వస్తుంది. మరి ఇప్పటికే ఇటువైపు నితీష్ కుమార్, అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇక కీలకమైన నేతలందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. వాళ్ళ వాళ్ళ డిమాండ్ అన్నింటిని కూడా చెప్పడం జరిగింది నిన్న ఎన్డీఏ సమావేశంలో. మరి ఆ డిమాండ్లు ఏవేవైతే ఉన్నాయో ఆ డిమాండ్లు ఎంతవరకు సాధ్యమవుతాయి, ఎంతవరకు అసాధ్యమవుతాయి అనేది కూడా ఈ సమావేశంలో నిర్ణయిస్తున్నారు. మరి దాంతో పాటు వీటన్నిటిని కూడా నిర్ణయించి ఒక సమావేశంలో ఒక ఏంటంటే ఒక నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో చర్చిస్తారు. చర్చించిన తర్వాత దానిపై డెసిషన్ తీసుకుంటారు. రేపు ఎన్డీఏ సమావేశం ఉంది. మరి ఎన్డీఏ సమావేశం నేపథ్యంలో ఎన్డీఏ సమావేశంలో మళ్ళీ మిత్రపక్షాలన్నీ కూడా వస్తాయి. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన డిమాండ్ కి సంబంధించి ఏ రకంగా బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది అనే అంశానికి అంశం మీద చర్చిస్తారు. మరి ఇక బీజేపీ అగ్రనేతలు అగ్రనేతలు అమిత్ షా అలాగే జేపీ నడ్డా ఇద్దరు కూడా ఇప్పుడే ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, అలాగే ఆ బీజేపీలో లీడర్స్ ని బీజేపీలో ఎవరెవరిని కేబినెట్ లో తీసుకోవాలి, అలాగే మోడీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎంతమంది మంత్రులు ఎంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాలి అనే అంశం కూడా ఇక్కడ చర్చకు వచ్చింది. మరి దీనిపై కూడా చర్చిస్తున్నారు. అయితే ఈసారి ఈ సమావేశం ఈ కీలక సమావేశానికి ఈ ఆర్ఎస్ఎస్ నుండి కూడా లీడర్స్ వచ్చారు. ఆర్ఎస్ఎస్ పార్టీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన కీలకమైన లీడర్స్ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి దీంతో టోటల్ గా కూడా మనం చూసుకున్నట్టుగైతే ఆ బీజేపీ ఈ బీజేపీ అగ్రనాయకత్వం ఆ మంత్రి పదవుల విషయంలో కానీ వీటన్నిటి మంత్రి పదవుల విషయంలో ఆ ఏ రకంగా అంటే టోటల్ గా ఎన్ని మంత్రి పదవులు అనేది ఈ ఎంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాలి ఇప్పుడు, అలాగే ఎన్ని ఎంతమంది భాగస్వామ్య పక్షాలను దీనిలోకి తీసుకోవాలి, ఈ రెండు అంశాలు కూడా చర్చించారు. మరి దాంతో పాటు ఆ రేపు ఎన్డీఏ సమావేశం ఉంది. ఇప్పటికే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు వాళ్ళ ముందు పెట్టిన డిమాండ్, నిన్న ఎన్డీఏ మీటింగ్ లో పెట్టిన డిమాండ్స్ పై రేపు ఎన్డీఏ సమావేశంలో కూడా చర్చిస్తారు. మరి ఆ ఎన్డీఏ సమావేశానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆ మిత్రపక్షాలు పెట్టిన డిమాండ్స్ ని ఏ రకంగా ఆ డిమాండ్స్ అన్నింటిని కూడా సర్వై చేయాలి, ఆ వాటిని ఫుల్ఫిల్ చేయాలి అనే అంశానికి సంబంధించి కూడా చర్చ వస్తుంది. మరి ఈ చర్చ వచ్చినప్పుడు టోటల్ గా కూడా మిత్రపక్షాల డిమాండ్ నూటికి నూరు నూరు శాతం అమలవుతాయా లేవా అనేది కూడా ఇక్కడ కీలకంగా మారింది. నూటికి నూరు శాతం అమలు చేయాలి అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే అంశానికి సంబంధించి కూడా జేపీ నడ్డాతో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ చర్చిస్తున్నారు. మరి చర్చించిన తర్వాత దీనికి సంబంధించి ఒక డెసిషన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి సాయంత్రం కూడా కీలకమైన సమావేశం జరుగుతుంది. పార్టీ పరమైన వ్యవహారాలపై కూడా చర్చిస్తారని తెలుస్తోంది.
Right, thank you Ramakrishna.